Breaking news చూస్తున్నాం. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం వద్ద మళ్లీ గోదావరి ఉగ్రరూపం దాల్చింది. దీంతో అధికారులు మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ఎగువన ప్రాజెక్టు గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేయడంతో గోదావరి ప్రాణహిత నదులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ఇక పన్నెండు పాయింట్ మూడు ఏడు సున్నా మీటర్ల ఎత్తులో పుష్కర ఘాట్లపై మెట్లపై నుంచి కూడా ఉభయ నదులు ప్రవహిస్తున్నాయి. దీంతో దిగువ మేడిగడ్డ వైపు వరద ప్రభావం ఉరకలేస్తుంది. కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్కి వరద పోటీ పెరిగింది. దీంతో బ్యారేజ్ మొత్తం ఎనభై ఐదు గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు ఇన్ఫ్లో అవుట్ఫ్లో తొమ్మిది లక్షల డెబ్బై ఒక వేల ఎనిమిది వందల ఎనభై క్యూసెక్లుగా ఉంది. ఇక జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం వద్ద మళ్లీ గోదావరి ఉగ్రరూపానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి చంద్రశేఖర్ ఫోన్ లైన్ అందిస్తారు. చంద్రశేఖర్, జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం వద్ద మళ్లీ గోదావరి ఉగ్రరూపం దాల్చినట్టుగా తెలుస్తుంది. దీంతో అధికారుల హెచ్చరికలకు సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
ఆ చక్రి, ఏదైతే జయశంకర్ భూపాలపల్లి జిల్లా వద్ద ఇటు ఉభయ నదుల్లోకి భారీగా అయితే వరద నీరు చేరుతుంది. ఇటు కాళేశ్వరం వద్ద ఆ ప్రస్తుతానికి అధికారులు మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. కాళేశ్వరం పుష్కర ఘాట్ వద్ద పన్నెండు పాయింట్ మూడు వందల డెబ్బై మీటర్ల ఎత్తులో అయితే గోదావరి ఆ అక్కడ ఉభయ నదులు ప్రవహిస్తున్నాయి. దీంట్లో ఆ మేడిగడ్డలోని లక్ష్మీ బ్యారేజ్కి భారీగా వరద నీరు చేరుతుంది. తొమ్మిది లక్షల డెబ్బై ఒక్క వెయ్యి ఎనిమిది వందల ఎనభై క్యూసెక్ల వరద నీరు చేరడంతో ఆ బ్యారేజ్ యొక్క ఎనభై ఐదు గేట్లు ఎత్తివేసి ఆ దిగువకు కూడా అంతే మొత్తం తొమ్మిది లక్షల డెబ్బై ఒక్క వెయ్యి ఎనిమిది వందల ఎనభై క్యూసెక్ల వరద నీరు అయితే వదులుతున్న పరిస్థితి. ఇటు కాళేశ్వరం దగ్గర మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేస్తున్న నేపథ్యంలో అధికారులు కూడా అక్కడ ఉన్న చిరు వ్యాపారులతో పాటు కొంత లోతట్టు ప్రాంత ప్రాంతాల ప్రజలను అయితే కొంత అప్రమత్తం చేశారు. అక్కడ ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ప్రజలకైతే అధికారులు అయితే ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. దీంతో భారీగా వరద నీరు లక్ష్మీ బ్యారేజ్ నుంచి మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్ నుంచి దిగువకు వదులుతున్న నేపథ్యంలో ఇటు ములుగు జిల్లాలోని తుపాకులగూడెం వద్ద ఉన్న సమ్మక్క సాగర్ బ్యారేజ్ కూడా ఏడు లక్షల ఎనభై మూడు వేల నాలుగు వందల పదమూడు క్యూసెక్ల వరద నీరు చేరడంతో ఏడు లక్షల ఎనభై మూడు వేల నూట అరవై మూడు క్యూసెక్ల వరద నీరునైతే దిగువ ప్రాంతానికి ఎనభై యాభై తొమ్మిది గేట్లు ఎత్తి దిగువ ప్రాంతానికి విడుదల చేసిన పరిస్థితి. దీంతో ఏటూరు నాగారం వద్ద ఉన్న పుష్కర ఘాట్ వద్ద గంట గంటకైతే గోదావరి ఉధృతంగా ప్రవహిస్తూ ప్రస్తుతము మొదటి ప్రమాద హెచ్చరిక చేరువలో ఉంది. ఆ దీంతో మొత్తం జంపన్న వాగు కూడా ఉధృతంగా వస్తున్న నేపథ్యంలో ఇటు గోదావరి జంపన్న వాగు కలిసే ప్రాంతం కొంత బ్యాక్ వాటర్ పెరిగి కొంత ప్రజలకు ఇబ్బంది అవడం కాకుండా ఈ మన పొలాలు కూడా నీట మునిగిన పరిస్థితి అయితే ఉంది. దీంతో ఆ జంపన్న వాగు ఉధృతంగా ప్రవహిస్తూ గోదావరి కూడా ప్రవహిస్తున్న నేపథ్యంలో అయితే ఇటు అనేక గ్రామాలకి రహదారులు నీట మునిగిపోవడం జరిగింది. దీంతో లోతట్టు ప్రాంత ప్రజలు కూడా తీవ్ర ఇబ్బందులు అయితే ఎదురవుతున్న పరిస్థితి. ఇటు జంపన్న వాగు పరిసర ప్రాంతాల ప్రజలకు, ఇటు గోదావరి నది పరిసర ప్రాంతాల ప్రజలు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికార యంత్రాంగం అయితే అప్రమత్తమైంది. భారీగా వరద నీరు చేస్తున్న నేపథ్యంలో ప్రజలు ఎవరు కూడా అత్యవసరం అయితే తప్పించి ఈ నదులు దాటే విషయంలో అయితే ఎవరు కూడా ముందుకు రావద్దు. ఏదైనా ఉంటే అధికారుల సహాయం తీసుకోవాలి. ముఖ్యంగా ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ తో పాటు ఇటు పోలీసు డిజాస్టర్ ఫోర్స్ కూడా ఇటు ప్రజలకు సేవలు అందిస్తున్నాయి. ఇటు జిల్లా ఎస్పీ, జిల్లా కలెక్టర్ కూడా ఎప్పటికప్పుడు ముంపు ప్రాంతాలను పర్యటిస్తున్నారు. ఎలాంటి ఇబ్బందులు జరగకుండా కొంత పునరావాస కేంద్రాలను కూడా ఏర్పాటు చేసి లోతట్టు ప్రాంత ప్రజలను అయితే పునరావాస కేంద్రాల్లో నుంచి వారికి సేవలు అందిస్తున్న పరిస్థితి అయితే ఉంది. చక్రి,
చంద్రశేఖర్, ఎగువన ప్రాజెక్టు గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేయడంతో ప్రస్తుతం గోదావరి ప్రాణహిత పరిస్థితి ఏ విధంగా ఉంది చంద్రశేఖర్?
గోదావరి ప్రాణహితకి భారీగా వరద నీరు చేరుతుంది. ఆ దీంతో మేడిగడ్డ బ్యారేజ్ కి భారీ మొత్తంలో ఆ వరద నీరు రావడంతో దిగువ ప్రాంతానికి ఎనభై ఐదు గేట్లు ఎత్తి దిగువ ప్రాంతానికి వదులుతున్నారు. ఈ భారీ వరద వల్ల ఏమైతుందంటే ఈ ఎవరైతే ఈ గోదావరి నది పరివాహక ప్రాంతాలకు సంబంధించిన గ్రామాల్లోకి ఆ బ్యాక్ వాటర్ బాగా పెరుగుతుంది. బ్యాక్ వాటర్ పెరిగి ఈ ముంపు ప్రాంతాల్లో ఉన్న ప్రజల ఇళ్లలోకే కాకుండా ప్రజల పొలాల్లో కూడా వరద నీరు నిల్వ ఉండటంతో కొంత ఆ మిర్చి నార్మల్ కూడా గత కొద్ది రోజులుగా ఈ బ్యాక్ వాటర్ వల్ల మిర్చి నార్మల్ కూడా మురిగిపోతున్న పరిస్థితి అయితే ఏర్పడింది. కొంత రైతులు తీవ్ర ఇబ్బందులు అయితే గురవుతున్నారు. ఒక పక్క ఆ పొలాలకు వెళ్లాల్సిన రైతులకు కూడా కొంత అంతరాయం ఏర్పడింది. అంతేకాకుండా ఇటు ఒక పక్క వర్షాలు, ఇటు పక్క వాగులు వంకలు పొంగి పొర్లడంతో జన జీవనం కూడా స్తంభించిపోయింది. ఈ Godavari back water Godavari back water వల్ల గోదావరి పరివాహక ప్రాంతాల్లో ఉన్న గ్రామాల ప్రజలు కూడా తీవ్ర ఇబ్బందులు అయితే గురవుతున్న పరిస్థితి. కొన్ని గ్రామాలకి రహదారులు కూడా స్తంభించిపోయాయి. ఇటు జనజీవన ప్రజా రవాణా కూడా స్తంభించిపోవడంతో కొంత అత్యవసర సేవలకు ఇబ్బంది అవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఆ అధికార యంత్రాంగం అయితే అప్రమత్తమైంది. ప్రజలకు ఏ విధంగా ఇబ్బందులు కలగకుండా ఉండే విధంగా అయితే అన్ని సహాయక చర్యలు అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. చక్రి.
చంద్రశేఖర్, వాగులు వంకలు పొంగి పొరలడంతో పంట నష్టపోయిన రైతుల పరిస్థితి ఏ విధంగా ఉంది? రైతులు ఏమంటున్నారు? అధికారులు పర్యవేక్షణ ఏ విధంగా ఉంది?
ఒక పక్క వర్షాలు లేక ఇబ్బందులు పడ్డ రైతులకి తీరా ఆ భారీ వర్షాల నేపథ్యంలో ఆ పంట పొలాలన్నీ కూడా మునిగిపోయి అరాకొర ఆ ఉన్న పంట పొలాలు కూడా ఈ భారీ వర్షానికి మునిగిపోవడంతో మునిగిపోయే పరిస్థితి అయితే వచ్చింది. ఒక పక్క మిర్చి రైతులు కూడా భారీ నష్టాలతో ఉన్న మిర్చి రైతులకి ఈ నారుమల్లు కూడా మునిగిపోవడంతో లక్షల రూపాయలు వెచ్చించి పోసిన నారుమల్లు మునిగిపోతున్న పరిస్థితి ఉంది. ఒక పక్క నారుమల్లు మునిగిపోవటం, ఒక పక్క వరి పొలాల్లో మేటలు కూడా వేస్తున్న పరిస్థితి. ఏదైతే ఈ భారీ వరదలు రావడంతో ఇటు వాగుల్లోకి భారీగా వరద రావడం, బ్యాక్ వాటర్ పేరుకపోవడంతో ఒక్కసారిగా ఈ పొలాల్లో ఇసుక మేటలు కూడా వేసి వరి పొలాలు మొత్తం కూడా ఇసుక మేటలు వేయడంతో సాగుకు పనికి రాకుండా పోతున్నాయి. ఇటు పక్క ఆ, మిర్చి రైతులు వరి మునిగిపోతూ బాధపడుతున్న పరిస్థితి, మళ్ళీ నారుమల్లు వేసుకోవాలన్న కుదరని పరిస్థితి. దానికి తోడు ఆ సాగుకు ఉపయోగమైన పొలాలను కూడా ఇసుక మేటలు వేసి సాగుకు పనికి రాకపోవడంతో రైతులు తీవ్ర వేదన ఆవేదనకు గురవుతున్న పరిస్థితి. ఒక పక్క రైతులు నష్టాల్లో ఉన్న రైతులకి ఒక ఈ వరదలైతే కొంత ఇబ్బందికర పరిస్థితి అయితే సృష్టిందని చెప్పుకోవచ్చు. చక్రి.
Right, thank you Chandrasekhar.